నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, జీవి రెడ్డి గారు అంటే రోజుకొక కొత్త విషయాన్ని, కొత్త విషయం అంటే మళ్ళీ ఇంకేదో అనుకుంటారేమో, ప్రజల సొమ్ముని అప్పటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఎలా దుర్వినియోగం చేసింది, ఎలా తన సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకుంది అనే విషయాలపై రోజుకొకటి క్లారిటీ ఇస్తున్నారు. సాక్షికి సంబంధించిన ఏవైతే దినపత్రిక కానివ్వండి, సాక్షి ఛానల్ ఉందో వీటికి ఎలా పెట్టారు డబ్బులు, యాడ్స్ రూపంలో, గవర్నమెంట్ యాడ్స్ రూపంలో మూడు వందల కోట్ల పైచిలుకు డబ్బులు ఈరోజు ప్రజాధనాన్ని ఇచ్చారు. అంటే ఏంటి అసలు ఎలా దుర్వినియోగం చేస్తున్నారు ఇవంతా?
దుర్వినియోగం చేశారు, చేస్తున్నారు కాదు, దుర్వినియోగం చేశారు.
ఉమ్, ఉమ్,
వైసీపీ ప్రభుత్వంలోని పెద్దలు, నాయకులతో సహా అందరూ వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళని, వాళ్ళ డ్రైవర్లని, వంట వాళ్ళని, మిగిలిన వాళ్ళందరిని కూడా దాంట్లో సభ్యులుగా చేర్పించేసి వాళ్ళు జీతం ఇవ్వకుండా, అంటే వాళ్ళ ఇంట్లో డబ్బులు ఇవ్వకుండా, వాళ్ళ కష్టార్జితం ఇవ్వకుండా ప్రజల ధనాన్ని అప్పనంగా ఎలా పంచిపెట్టొచ్చో పప్పు బెల్లాల్లాగా వాళ్ళకి తెలిసినట్టు ఇంకెవరికి తెలియదు, చేసి చూపించారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
దాన్ని ఇప్పుడు జీవీ రెడ్డి గారికి ముందుగా అభినందించాలి.
ఉమ్,
జీవీ రెడ్డి గారి గురించి చాలా తక్కువ మందికి తెలుసు.
ఉమ్,
ఆయన ఏదో మృదువుగా మాట్లాడతాడు, మామూలుగా చిన్నపిల్లవాడు అనే భావనలో ఉన్నారు చాలామందికి.
ఉమ్,
ఇప్పుడు జీవీ రెడ్డి గారి యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటో రుచి చూడబోతున్నారు.
ఉమ్,
ఇంతకుముందు విశ్లేషణలోనే సాక్ష్యాధారాలతో సహా ఏ విధంగా ఎంటగట్టేవాడో చూసేవాళ్ళం మనం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక బాధ్యత గల పదవిలో ఉన్నాడు ఆయన.
ఉమ్,
దానికి సంబంధించి అసలు పూర్వాపరాలు కనుక మనం చూసుకుంటా ఉంటే ఆ అది ప్రారంభించింది ఎందుకు, ఎవరి కోసం, ప్రజలు అర్థం చేసుకోవాలి.
ఉమ్,
ఇది నిన్న చాలా వివరంగా చెప్పాడు ఆయన, మళ్ళీ ప్రజలకు ఇంకోసారి చెప్తున్నాను నేను.
ఉమ్, ఉమ్,
అది సామాన్య ప్రజానీకానికి మామూలుగా ఎవరైతే అంటే డబ్బులు కట్టి ఇలాంటి మామూలుగా ఎక్కువ డబ్బులు చెల్లించేసి
ఆ,
మూడు మూడు సౌకర్యాలు ఏర్పాటు చేశారు నూట తొంభై తొమ్మిది రూపాయలకి.
ఉమ్,
ఒకటి టీవీ, రెండోది టెలిఫోను, ముందు మూడోది ఇంటర్నెట్.
ఉమ్,
ఈరోజు ఇంటర్నెట్ అనేది ఎంత అవసరమో సామాన్యుడికి అందుబాటులో రాలేదు అది ఇంకా చాలా వరకు కూడా.
అవును.
పిల్లలకు కావచ్చు, ఇంట్లో వాళ్ళకి కావచ్చు, వీటికి సంబంధించిన వాళ్ళు అందరికి కూడా దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడిప్పుడు ప్రపంచానికి అర్థమవుతా ఉంది.
ఉమ్,
అలాంటిది నూట తొంభై తొమ్మిది రూపాయలకి వాళ్ళకి ఇస్తూ ఈ మూడు సౌకర్యాలు కలగజేస్తూ చిన్నపిల్లలకి, చదువుకునే పిల్లలకి, విద్యార్థిని విద్యార్థులకి, అట్లాగే ఇంట్లో ఉండి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి దానివల్ల ఎంత ఉపయోగం ఉందో చెప్తూ దాన్ని చెల్లించే దాన్ని బట్టి వాళ్ళకి సౌకర్యాలు అందజేసే విధంగా ప్రజల దగ్గర తీసుకెళ్దామని చెప్పని పది లక్షల మందికి అవకాశం కల్పించింది ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
ఆ రోజు నూట ఎనభై మంది సిబ్బంది మాత్రమే దాంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళు దిగిపోయేటప్పటికి పన్నెండు కోట్లు పైపు చీలుకు లాభాల్లో ఉంది అది. పది లక్షల మంది వినియోగదారులు ఉన్నారు. మరి ఈరోజు పదమూడు వందల పై చిలుకు మంది ఉద్యోగస్తులు ఉన్నారు. రెండు వేల కోట్ల రూపాయల నష్టంలో ఉంది. మరి అధికంగా నాలుగు వందలు ఐదు వందల కాడికి వసూలు చేసుకుంటా వెళ్ళిపోయారు వాళ్ళు. మరి ఎందుకు నష్టం వచ్చింది? నాలుగు లక్షలకి ఐదు లక్షలకి మధ్య ఎందుకు కుదించుకుపోయింది అది? అంటే ఈ లెక్కన వాళ్ళ లెక్కల ప్రకారం ఇరవై నుంచి ముప్పై లక్షల దాకా వెళ్ళాల్సినటువంటి ఆ యొక్క అవకాశాలని వీళ్ళు ఎందుకు చిదిమేశారు? ఎవరి కోసం ఇది రా ప్రజలకు అందకుండా చేశారు? ఇది ప్రజలందరూ కూడా గమనించుకోవాలి, ప్రజలు దీని గురించి చర్చించుకోవాలి. ఈరోజు జీవీ రెడ్డి గారు అనే వ్యక్తికి ఆయనకు సంబంధించి న్యాయవాది, ఆడిటర్ కూడా ఆయన.
అవును.
ఆయన ఈ బాధ్యత తీసుకున్న తర్వాత ఈరోజు ధైర్యంగా నాలుగు వందల పది మందిని నిర్దాక్షిణ్యంగా వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా దాంట్లో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి మీకు మీరు బయటికి వెళ్ళిపోండి. వెళ్ళిపోవడమే కాకుండా ఒక హెచ్చరిక జారీ చేశాడు. మీరు గనక దీని గురించి ఏదన్నా ఆందోళన చేసినా, న్యాయస్థానాలు ఆశ్రయించినా తాట తీస్తా అన్నాడు.
మరి ఆయన తాట తీస్తా అని బాగానే చెప్పారు. ఇక్కడ చూస్తే వైసీపీ ప్రభుత్వం ఏమంటుంది, మీరు చిన్న ఉద్యోగస్తుల మీద మీ ప్రతాపం ఏంటి, మీరు కన్నెర చేస్తే వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి, నాలుగు వందల పది మందిని ఎలా మీరు తొలగిస్తారు?
ఎవరు చిన్న ఉద్యోగస్తులు? చిన్న ఉద్యోగస్తులు ఎవరు? మీ ఇంట్లో డ్రైవర్లు, మీ ఇంట్లో పనివాళ్ళు, మీ ఇంటికి మీకు కావాల్సిన వాళ్ళ చిన్న ఉద్యోగస్తులు? అంటే ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసేవాళ్ళు చిన్న ఉద్యోగస్తులా? ప్రజల అక్కడ జరుగుతున్న ఉదంతాలను తెలుసుకోకుండా వాళ్ళు మాయలో పడితే ఎవరు బాధ్యులు దానికి? ఎవరు బాధ్యులు? నిజంగా వాళ్ళల్లో కనుక విద్య ఉంటే ఇక్కడ చేసినందుకు బయట వాళ్ళకి అధిక ధనం ఇచ్చి తీసుకుంటారు కదా, వీళ్ళకంటే ఎక్కువ ఇస్తారు కదా.
అవును.
అంటే వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చాను నేను నేర్చుకున్నారా? ఆ నేర్చుకునేదో ప్రదర్శించమనండి, ఇవ్వటానికి చాలా మంది ఉన్నారు. వీళ్ళు ఎవరు మాట్లాడటానికి అర్హత ఏడుంది అసలు వాళ్ళకి? అసలు వాళ్ళకి అర్హత ఏడుంది మాట్లాడటానికి? ఈరోజు ఈ ఉదంతాలే కాదు, ఇక దానికి సంబంధించిన అన్ని జీవీ రెడ్డి గారు బయటికి తీసుకొస్తాడు. సరైన వ్యక్తిని Chandrababu నాయుడు గారు నియమించుకున్నాడు అక్కడ. ఆయన ఎవరైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఇన్ని సేవలు వినియోగించాలని చెప్పని ఏ సత్సంకల్పంతో దాన్ని ప్రారంభించాడో దాన్ని వాళ్ళు చిదిమేశారు కాబట్టి మళ్ళీ ఈరోజు సరైన వ్యక్తి చేతిలో పెట్టి జరిగినవన్నీ బయటికి తీసుకొని రా, వాళ్ళకి శిక్షలు వేయించు, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తావో నువ్వు తీసుకెళ్ళు అని చెప్పి అప్పచెప్పాడు. నిస్సందేహంగా ఈ ఐదు సంవత్సరాలు జీవీ రెడ్డి గారిని కనుక దాంట్లో కొనసాగిస్తే ఆయన అనుకున్నట్టుగా ఇది ఇరవై లక్షలకో ముప్పై లక్షలకో తీసుకుని వెళ్తారు. అప్పుడే ఈ నష్టాలు పూర్తి లాభాలతోటి మళ్ళీ అది కొనసాగుతూ ఉంటుంది. అంతర్జాతీయ జాతీయానికి సంబంధించినటువంటి అన్ని సేవలు కూడా దీంట్లో పొందుపరిచి సామాన్యుడికి, విద్యా విద్యార్థిని విద్యార్థులకి, గృహిణులకి అందరికి కూడా అందుబాటులోకి వస్తుంది అది.
అంటే సార్ ఒక విధంగా చూస్తే సాక్షి పేపర్కి కేవలం గవర్నమెంట్ యాడ్స్ ఇవ్వడమే కాకుండా సాక్షి దినపత్రికలో కావచ్చు, లేదంటే ఛానల్లో కావచ్చు పనిచేస్తున్న కొంతమంది ఉద్యోగుల్ని కూడా ఈ ఫైబర్ నెట్ లో ఉద్యోగాలు కల్పించి ఇక్కడి ప్రజల డబ్బుని వాళ్ళకి జీతాలుగా ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది. ఇది వాస్తవమేనా?
వందకి ఐదు వందల శాతం నిజం ఇది. వాళ్ళనే కాకుండా సలహాదారులను తీసుకోండి, వాళ్ళ కార్యాలయాల్లో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి సలహాదారులుగా పెట్టుకున్నారు కదా. సాక్షి సాక్షి పత్రిక కావచ్చు, సాక్షి ప్రసార మాధ్యమం కావచ్చు.
అవును.
అసలు సాక్షి అనేది ఆ పేరు, ఆ రోజు వస్తున్న తారీఖు తప్ప ఏది నిజం ఉంది చెప్పండి ఇప్పటివరకు వాళ్ళు చెప్పిన దాంట్లో. వాళ్ళకి సంబంధించి వాళ్ళ జేబులో డబ్బులు ఖర్చు కాకుండా ప్రజల ధనాన్ని ఎలా దోచిపెట్టాలో వాళ్ళు దోచుకుందే కాకుండా వాళ్ళ సిబ్బందికి కూడా ఎలా దోచిపెట్టాలో దోచిపెట్టారు వాళ్ళు. అవన్నీ సాక్ష్యాధారాలతో బయటకు వచ్చిన తర్వాత ఇంకా సాక్ష్యం అడుగుతారేంటి మీరు? వాస్తవాలు అవి. అందుకే తేలుకుట్టిన దొంగల్లాగా ఉన్నారు. అవన్నీ విషయాలన్నీ బయటకు వస్తాయి. అందుట్లో జీవీ రెడ్డి గారు చెప్పారు, రికవర్ కూడా చేస్తానన్నారు. ఉద్యోగస్తుల మీద చేస్తారా లేకపోతే ఏం జరుగుతుందనేది చూడాలి. ఈ విషయాలన్నీ కూడా అంటే రాబోయే వాళ్ళకి ఇది ఒక హెచ్చరిక, ఏం చేయబోతుందో ఈ ప్రభుత్వం అనేది వాళ్ళు చూపిస్తున్నారు అనమాట.
అంటే ఒక విధంగా చూసుకుంటే సార్, సాక్షి ఎవరి పేరు మీద ఉంది అంటే వైఎస్ భారతి గారి పేరు మీద. మరి ఇప్పుడు ఈ అవకతవకలకు సంబంధించి ప్రజాధనం దుర్వినియోగం అయినందుకు భారతి గారి మీద యాక్షన్ తీసుకుంటారా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద?
మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఎవరి ఆధ్వర్యంలో వాళ్ళకి వెళ్ళింది ఇచ్చే కాబట్టి ఇచ్చారు కాబట్టి వాళ్ళు తీసుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏముంటుంది దాంట్లో? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, వాళ్ళు వేరే వాళ్ళు నియమిస్తారు, వాళ్ళు ఇస్తారు, వాళ్ళు చెప్పాలా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వమంటే ఇచ్చామని చెప్పని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అయింది. ప్రకటనలు ఇవ్వటం, ఆ అనుమతులు ఇవ్వటం అనేది అధికారులది కాబట్టి ఇప్పుడు అధికారులు ఇక్కడ బాధ్యులు, వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినాయి కాబట్టి, అది వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించింది కాబట్టి, ముఖ్యమంత్రి పదవిలో అతను ఉన్నాడు కాబట్టి జాగ్రత్తలు అతను తీసుకోవాలి. అతనికి ఇదే కదా తెలిసింది కాబట్టి అతను వస్తే తీసుకుంటాడే తప్ప వద్దనే మనిషి అయితే కాదు కదా.
అవును.
కాబట్టి తీసుకున్నారు వాళ్ళు. దానివల్ల వచ్చిన నష్టం ఏముంది? వాళ్ళకి వచ్చిన నష్టం అయితే ఏం లేదు దాంట్లో. ఆ విజయ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయన వాళ్ళకి చెల్లించాడు, ఆ సంస్థకు చెల్లించాడు. ఇప్పుడు బాధ్యులను ఎవరు చేస్తారు? అధికారులు చేస్తారు. అధికారులకు ఇచ్చారు కానీ భారతీ రెడ్డి గారికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికో ఇవ్వలేదు కదా ఈరోజు. అంటే అధికారి ఇచ్చే వివరణ బట్టి అధికారికి రాతపూర్వకంగా వాళ్ళు ఏదైనా చెప్పారనుకోండి, అప్పుడు వాళ్ళకి ఏ విధమైన శిక్షలు వేయాలి, వాళ్ళ దగ్గర నుంచి ఎలా వసూలు చేయాలనేది గురించి ఆలోచిస్తారు.
ఓకే.
లేనప్పుడు మనకి ఇవన్నీ కూడా అంటే వాళ్ళు చేశారు కాబట్టి, వాళ్ళ సంస్థ కాబట్టి, ముఖ్యమంత్రి తెలియకుండా ఎట్లా ఇస్తారనే ఆలోచన ఉంటుంది కాబట్టి, తెలిసిన తర్వాత అంత సంస్థ నడిపామే మాకొక్కళ్ళకి ఎనిమిది వందల కోట్ల రూపాయల పైచిలుకు అందరికీ ప్రకటనలు ఇస్తే మా ఒక్కళ్ళకి ఎంత ఎందుకు వస్తాయని చెప్పని ఆమెను అడిగి ఉండట్టయితే ఆమె వద్దనుంటే ఈరోజు ఆమె గురించి మనం మాట్లాడుకుని ఉంటుండేవాళ్ళం.
ఓకే.
కాబట్టి ఇస్తే తీసుకోవడం అనేది వాళ్ళకి అలవాటే కాబట్టి ఇంకా ఆంధ్ర రాష్ట్రాన్ని రాసిచ్చినా తీసుకుంటారు, భారతదేశాన్ని రాసిచ్చినా తీసుకుంటారు. వద్దనే అయితే మనుషులు కాదు కదా వాళ్ళు.
ఓకే.
మాకెందుకు ఇది అని అనరు కదా, మాకేంది మేము చాలా ఉంది ఈ డబ్బులు మాకు ఎందుకని అనే మనుషులకి అయితే కాదు కదా. కాబట్టి ఈరోజు ప్రభుత్వం మారింది కాబట్టి ఒక్కొక్క విషయాలన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి ప్రజలు కూడా ఇవన్నీ గమనించుకోవాలి. అట్లాగే ఈ ప్రభుత్వ పెద్దలు ఎవరైతే దీనికి సంబంధించిన ఈ చేసిన వాళ్ళందరినీ కూడా ఆధారాలతో సహా వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బులు వసూలు చేసి ప్రభుత్వ ఖజానా గనక జమ చేస్తే నిజంగానే వాళ్ళ చరిత్రలో నిలిచిపోతారు.
Okay, right. Thank you so much sir.
Thank you.